మంజీరాలో స్నానానికి వెళ్లి కొట్టుకుపోయారు యువకులు. సకాలంలో స్పందించి వెంటనే స్థానికులు, పోలీసులు అలర్ట్ అయి వారిని కాపాడారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ నే మనం చూస్తూ ఉన్నాం. మంజీరాలో స్నానానికి వెళ్లి కొట్టుకుపోయిన యువకుల్ని కాపాడే ప్రయత్నం చేస్తున్నప్పటి దృశ్యాల్ని మనం చూడొచ్చు. సకాలంలో స్పందించి వారిని కాపాడారు పోలీసులు, అలాగే స్థానికులు. గల్లంతైన వారిద్దరూ కూకట్పల్లికి చెందిన వారుగా గుర్తించారు. భారీ వర్షాలకు ఎక్కడికక్కడ వాగులు వంకలు పొంగి పొర్లుతూనే ఉన్నాయి. మంజీరాను కూడా మనం చూస్తూ ఉన్నాం, ఎంత ఉధృతిగా ప్రవహిస్తోందో. అయితే ఈ మంజీరాలో స్నానానికి వెళ్లారు యువకులు. అయితే ఆ ఉధృతి తట్టుకోలేక కొట్టుకుపోయారు. సకాలంలో అక్కడ స్థానికులు వెంటనే అలర్ట్ అయ్యారు. అక్కడున్న పోలీసులు, స్థానికులు వెంటనే వారిని కాపాడారు. గల్లంతైన వారిద్దరూ కూడా కూకట్పల్లికి చెందిన వారుగా గుర్తించారు.